Illu illalu pillalu సీరియల్లో నర్మదా ప్రేమల్ని చూస్తే ముచ్చటేస్తుంది. అబ్బా, తోటికోడళ్ళంటే వీళ్ళలా ఉండాలబ్బా అనేట్టుగా అదరగొట్టేస్తున్నారు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో సీన్ అంటే అద్భుత అనేట్టుగానే ఉంటుంది. యాక్టింగ్లో ఇద్దరూ ఇద్దరే. భర్తలతోనైనా వీళ్ళకి గొడవలున్నాయేమో కానీ వీళ్లు మాత్రం ఎప్పుడూ పాలు నీళ్లలా కలిసే ఉంటారు. అలాంటి వీళ్ల మధ్య చిచ్చురేగింది. నర్మదని దూరం పెట్టేసింది ప్రేమ. రామరాజు ఫ్యామిలీని మోసం చేసిన శ్రీవల్లి, భాగ్యం, ఆనందరావులను రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకుంటారు నర్మదా, ప్రేమ. వాళ్ల ఇల్లు వెతుక్కుంటూ వెళ్లి మీ బండారం మొత్తం మా మామయ్యతో చెప్పి మీ బతుకుల్ని బయట పెడతాం అంటూ ఇంటికి వెళ్తారు నర్మదా, ప్రేమ. అయితే ఇంటికి వెళ్లి రామరాజుతో సరిగ్గా విషయం చెప్పే టైంకి రైస్ మిల్లులో దొంగతనం జరిగిందని రామరాజుకి ఫోన్ రావడంతో అక్కడికి ఫ్యామిలీ మొత్తం హడావిడిగా వెళతారు. తీరా అక్కడికెళ్లిన తర్వాత ఆ దొంగతనం చేసింది ఇంటి దొంగేనని తేలిపోతుంది. రామరాజుకి నమ్మిన బంటుగా ఉన్న సింహాద్రే ఆ దొంగతనం చేశాడని కనిపెట్టేస్తుంది గవర్నమెంట్ కోడలు నర్మద. ఇటు నర్మద, ప్రేమ ఇద్దరూ రామరాజుని తీసుకుని తమ ఇంటికొచ్చేస్తారని భయంతో చస్తూ ఉంటారు భాగ్యం, ఆనందరావు. ఇంతలో శ్రీవల్లి పరుగు పరుగున అత్తింటి నుంచి పుట్టింటికొచ్చేస్తుంది. విచిత్రం ఏంటంటే రామరాజు ఇంటికి భాగ్యం ఇంటికి పరిగెట్టుకు వచ్చేంత దగ్గర దూరం అయినప్పుడు భాగ్యం ఫ్యామిలీ గురించి రామరాజుకి తెలియకపోవడమేంటో, వాళ్లది పెద్ద ఫైనాన్స్ వ్యాపారం అని చెప్తే నమ్మేయడమేంటో, పైగా ఒకే ఊరైనప్పుడు ఒకరి గురించి ఒకరికి తెలియకుండా ఉంటుందా? చిత్రం కాకపోతేను. సరే, లాజిక్లు వెతికితే ఈ సీరియల్ని చూడలేం. కానీ శ్రీవల్లి అత్తింటి నుంచి పుట్టింటికి లగెత్తుకొచ్చేస్తుంది. ఇంటికి రాగానే గెంటేశారా, నిన్నింట్లోంచి గెంటేశారా అనంటుంది భాగ్యం. నువ్వు చెప్పినట్టే చేశానమ్మా, కాని వాళ్ళని నేను ఆపలేకపోయాను. నర్మదా, ప్రేమ మామయ్యకి నిజం చెప్పేస్తూ ఉంటే రైస్ మిల్లులో దొంగలు పడ్డారని అక్కడికెళ్లారు. వాళ్ళు ఎలాగైనా నిజం చెప్పేస్తారు. ఏం చెయ్యాలో తెలియక ఇక్కడికి పరిగెత్తుకొచ్చేశాను. నా కాపురం కూలిపోతుందమ్మా అని కన్నీళ్లు పెట్టుకుంటుంది శ్రీవల్లి. నేనేదోటి చేస్తానే అమ్మడు, ఏడొద్దు అనంటుంది భాగ్యం. ఏం చేస్తాం, ఇంకేం చేస్తావు, ఇక చేయడానికేం లేదు. తప్పుల మీద తప్పులు చేస్తూ నా జీవితాన్ని రోడ్డున పడేశావు. నాకు చావు తప్ప మరో దారి లేదు. బంగారం లాంటి భర్త, దేవుళ్ళలాంటి అత్తామామలు, బంగారం లాంటి కుటుంబం. నా ఆనందమంతా మూణ్నాళ్ల ముచ్చటైపోయింది. అబద్ధం చెప్పకుండా మనం పేదోళమని చెప్పేసుంటే నేను అత్తారింట్లో సంతోషంగా ఉండేదాన్ని అంటూ కన్నీరు మున్నీరవుతుంది శ్రీవల్లి. ఇక రేపటి ఎపిసోడ్లో ట్విస్ట్ ఏంటంటే నర్మదా ప్రేమ మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. ఎన్నాళ్లు తోడికోడళ్లంటే ఇలా ఉండాలరా అనిపించిన వీరి మధ్య చిచ్చు రగిలింది. నువ్వు చేసిన పని నాకు నచ్చలేదు, నువ్వు చేసిందే కాదు నువ్వు కూడా నచ్చట్లేదు, అసలు నువ్వు నాతో మాట్లాడొద్దు అంటూ నర్మదను దూరం పెట్టేస్తుంది ప్రేమ. ఇంతకీ మ్యాటర్ ఏమై ఉంటుంది? ప్రేమ నర్మదని ఎందుకు దూరం పెట్టిందంటే నర్మదా శ్రీవల్లి ఫ్యామిలీ గురించి వాళ్లు చేసిన మోసం గురించి రామరాజుకు చెప్పకుండా దాచేయడమే అయ్యుంటుంది. మిల్లులో పనోడు దొంగతనం చేశాడు, నమ్మకద్రోహం చేశాడని తెలియగానే మామయ్య తట్టుకోలేకపోయారు. ఆయన గుండె ఆగినంత పనైంది. ఇప్పుడు శ్రీవల్లి కోడలిగా తనను నమ్మించి మోసం చేసిందంటే అస్సలు తట్టుకోలేరు. ఆయన గుండె ఆగిపోతుంది.
అని నర్మద నిజాన్ని దాచేసుంటుంది. అది ప్రేమకు నచ్చకపోయి ఉండొచ్చు. అందుకే పాలు నీళ్లలా కలిసుండే ప్రేమ, నర్మద ఉప్పు నిప్పుల మాదిరిగా చిటపటలాడుతున్నారు. అక్కడ వర్షం పడుతుంది కాబట్టి అంతా చల్లారిపోతుందిలేండి.